హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Swarna sri's gardening. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈరోజు నేను kakarakaya karam చేశానండి. ఇది అరకిలో కాకరకాయలండి. కడిగి ఆరబెట్టుకోవడమే. కడిగి ఆరబెట్టుకున్నాక వాటిని చక్రాల్లాగా రౌండ్గా కట్ చేసుకుందాం. ఇది బాలింతలకు కూడా పెట్టొచ్చండి. ఇది బాలింతలకి ఫస్ట్ 2 ముద్దలు మనం వేడివేడి అన్నం పెడతాం కదా, వాళ్ళకి ఫస్ట్ 2 ముద్దలు ఈ కారంతో పెట్టండి. వాళ్ళకి నోటి కొంచెం రుచిగా అనిపిస్తుంది అనమాట. అంత చేదే ఉండదండి. ఒకవేళ ముదురు గింజలు ఉంటే తీసేసేయండి, నాకైతే లేవు, లేత గింజలు ఉన్నాయి. మీకు ఆ పైన ఆ గణుపులు ఇష్టం లేకపోతే వాటిని చెక్కేసుకోండి, అవి చెక్కేసుకోండి. నేనైతే చెక్కను, నేను అలాగే వేసేస్తాను. ఇది నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక చెల్లి దగ్గర నేర్చుకున్నానండి. తను రోజు తినేదనమాట. నేను చూసి ఎలా చేయాలని చెప్పి తన దగ్గర నేర్చుకున్నాను. నేను అప్పటి నుంచి నేను కాకరకాయ అయితే ఇలాగే చేస్తానండి. కానీ చక్కగా మనం చేసి డబ్బాలో పెట్టుకుంటే అప్పటికప్పుడు వేడన్నంలో కూరలు ఏమి లేకపోయినా కూడా చక్కగా తినొచ్చండి. వీడియో మొత్తం చూసేయండి, నేను ఎలా చేశాను ఏంటనేది, ఎంత దుప్పు కారాలు వేసాను ఏంటనేది. నేను దీనికి మసాలాకి 2 స్పూన్లు జీలకర్ర ఎక్కువ తీసుకోమాకండి, ఎప్పుడైనా చేదొచ్చేస్తుంది. 2 స్పూన్లు జీలకర్ర, 2 వెల్లుల్లిపాయలు, 4 స్పూన్లు కారం, 1 టీ స్పూను కల్లుప్పు తీసుకున్నానండి. ఉప్పు తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే ఏం చేయలేం కదండి. అందుకే ఫస్ట్ ఉప్పు కొంచెం తీసుకొని తర్వాత చాలపోతే కలుపుకుందాం. ఇది పచ్చళ్ళలాగా ఉంటుందండి ఆయిల్ తోటి. ఆయిల్ ఎక్కువ వేసాను అనుకోమాకండి, మీకు లాస్ట్ వరకు చూస్తే ఆయిల్ ఎంత మిగిలింది ఏంటనేది మీకు అర్థమైపోయిద్ది. అంతేనండి. ఇది వేగేలోపు నేను మా బాబు చిన్నప్పుడు జరిగిన ఒక సీరియస్ అండ్ కామెడీ సంఘటన చెప్తానండి. ఇప్పటికీ నాకు అది తలుచుకుంటే కొంచెం కామెడీగానే ఉంటుంది అనమాట. ఇది మేము అప్పుడు 2008-9 ఆ టైంలో సూరారంలో ఉండేవాళ్ళండి, హైదరాబాద్ సూరారంలో. అక్కడ మా బాబుకి అప్పుడు సంవత్సరంన్నర 2 సంవత్సరాలు మేబీ. అయితే ఏమైందంటే, నేను ఆ రోజు సండే మా వారి ఇంట్లో ఉన్నారనమాట. పిల్లోడిని ఆయనకు అప్పచెప్పి నేను ఎదురింట్లో తోడు చుక్క తెచ్చుకోవడానికి వెళ్తాం కదా, వెళ్ళాను అనమాట. అయితే ఏమైందంటే వీడు నా వెనకాల వచ్చేసినట్టున్నాడు, నేను చూసుకోకుండా నేను గబుక్కుని డోర్ వేసేసరికి వీడు వెనకాల ఉన్నాడు. చిన్నపిల్లలు కదండి మనకు, కానీ మీరు అంటే అనుకోం కదా, ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పి వస్తాం కదా. ఈయన టీవీ చూసుకుంటే వీడిని వదిలేసినట్టున్నాడు, వీడు నేను చూసుకోలేదనమాట. ఆ డోర్ దగ్గర లాగేసరికి వీడేం చేశాడంటే డోర్ గుమ్మానికి డోర్కి మధ్యలో వేళ్ళు పెట్టాడు. అయితే నేను డోరు దగ్గరికి లాగేసరికి ఏమైందంటే ఉంగరం వేలు అనేది గోరు దగ్గర కట్ అయిందనమాట. ఇంక మగవాళ్ళు ఏం చేస్తారు, డెడ్లీ కామన్గా ఆడవాళ్ళ మీద నిందేసేస్తారనమాట. ఏంటంటే పట్టించుకోవడం రాదు ఇదని మన మీద వేసేస్తారు. వాళ్ళ ఇంట్లో బాగానే ఉంటారు టీవీ చూసుకుంటా, మనల్ని మీద నిందేసేస్తారు. అది అందరింట్లో కామనే కదండి, కామెడీగా చెప్తున్నాను నేను. అయితే మనకు అందులో ఫస్ట్ చైల్డ్ అంటే కొంచెం భయం ఉంటుంది కదా, పిల్లల్ని ఎలా పెంచుకుంటామో ఏం చేస్తారో అని. మా పిల్లలకు జరిగిన సీరియస్ అండ్ కామెడీ ఇదేనండి. ఇంకా అయితే వాడి వేలు నలిగిందనమాట. నేను ఫస్ట్ మామూలుగా హాస్పిటల్కి తీసుకెళ్ళి టీటీ ఇప్పించాను. తర్వాత అది వేలు అంటే పుండు ముదురుద్ది కదా, ఏదైనా దెబ్బ తగిలితే నాకు భయం వేసి సెకండ్ డే ఏం చేశానంటే పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళా. అప్పుడు షాపూర్లో ఒక ఫేమస్ చిల్డ్రన్స్ హాస్పిటల్ అండి, ఇప్పుడు ఉందో లేదో నాకు తెలీదు. అయితే అమ్మని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. ఈయనకి చెప్పలేదు, నాకు భయం వేసింది అనమాట. అంటే ఫస్ట్ చైల్డ్ కదా, మనం ప్రతిదానికి భయపడిపోతాం కదా ఫస్ట్ పిల్లలకి. సెకండ్ అనేసరికి మనకు అన్ని అనుభవాలు వచ్చేస్తాయి కానీ ఏం జరగదని, ఫస్ట్ చైల్డ్కి అమ్మో ఏమైపోద్దని భయం వేసేస్తుంది కదా. అయితే అమ్మని తీసుకొని పెద్ద హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. అయితే అక్కడ ఏమన్నారంటే, అది నాకు ఇప్పటికీ తలుచుకుంటే భయంతో కూడిన వినయంతో కూడిన దీనివల్ల వచ్చిందని అంటారు కదా, అలాగా ఏమైందంటే అక్కడ చూసి ఓపీ తీసుకొని చూసిన తర్వాత అక్కడ ఏమన్నారంటే, అమ్మ బాబుకి సిజేరియన్ చేయాలి, వేలు కట్ అయింది కదా, సిజేరియన్ చేయాలి, ఒక 5 డేస్ మీరు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది, ఇంటికి వెళ్ళి ఒక 5,000 డబ్బులును ఒక 5 రోజులకు సరిపడా బట్టలు తీసుకొని వచ్చేసేయండి, బాబుకి సిజేరియన్ చేయాలి, స్పెషల్ డాక్టర్ వస్తారు, ఆ బోన్ దగ్గర ఏమన్నా అయిందేమో చూడాలి అని చెప్పి కంగారు పెట్టారనమాట. నాకైతే ఇప్పటికీ తలుచుకుంటే ఆ రోజు మా అమ్మ నేను కంగారు పడిపోయాం. అంటే మనకి చిన్నపిల్లలు నీకు ఏమన్నా అయిందంటే వాళ్ళు చెప్పుకోలేరు కదా, భయపడతాం కదా మనం. వాళ్ళేమో నొప్పికి విలవిల్లాడతారు, వాళ్ళని చూసి మనం ఇంకా విలవిల్లాడిపోతాం. అయితే ఇంటికి వచ్చి మా నాన్నకి ఇలా చెప్పాను అనమాట, నాన్న ఇలాగ అన్నారు నాన్న, 5,000 తీసుకొని రమ్మన్నా. అప్పట్లో 5,000 అంటే చాలా ఎక్కువ కదండి, ఎవరి దగ్గర ఉండే అంత క్యాష్, రెడీ క్యాష్ 5,000. అప్పుడు మా శాలరీ కూడా 5,000 కాదండి మా వారి శాలరీ. అయితే నాన్న ఇలా 5,000 తీసుకొని రమ్మన్నారు నాన్న, పిల్లని జాయిన్ చేయాలంట, సిజేరియన్ చేయాలంట అని అంటే మా నాన్న కోపం వచ్చేసింది. మా నాన్న కోపం వచ్చి సీరియస్ అయిపోయారు. ఎవరమ్మాయి నీతో అలా చెప్పింది, పద నేను పలానా ఛానల్కి ఫోన్ చేస్తాను, పద మనం వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం వాళ్ళ మీద, అసలు చిన్న పిల్లోడు వాడు ఏమన్నా పెద్దోడా, లేత బొయ్కులు అవి, అసలు బొయ్కు కూడా ఏం అవ్వలేదు, గోరు దగ్గరే కదా ఇరిగింది, గోరు ఊడిపోతే మళ్ళీ గోరు రాదా, దానికి సిజేరియన్ చేస్తారా, ఎవరు నిన్ను భయపెట్టింది, పద మనం వెళ్దాం వాళ్ళ మీదకి అని మా నాన్న చాలా సీరియస్ అయిపోయారండి. నాకైతే ఆ రోజు అంత భయపడ్డానా అని నాకు ఇప్పటికీ అది సెట్ అయిపోయిందండి, వేలు సెట్ అయిపోయింది, వాడు బాగానే ఉన్నాడు, వాడు వేలు కూడా మళ్ళీ వచ్చేసింది, గోరు ఊడిపోయి మళ్ళీ వచ్చేసింది. అంటే గోరు కదా కట్ అయింది, గోరు కట్ అయ్యి వచ్చేసింది. మా నాన్న అన్నట్టే వేలంతా కవర్ అయిపోయింది, వాడు బాగానే ఉన్నాడు. నాకు ఇప్పటికీ అది తలుచుకుంటే ఆ రోజు మా అమ్మ నేను పడ్డ కంగారు, అందులో వర్షంలో అండి, ఆటో మాట్లాడుకొని వర్షంలో వెళ్ళొచ్చాం మా అమ్మ నేను. అసలు ఇప్పటికీ నాకైతే తలుచుకుంటే అలా భయపెడతారా చిన్నదానికి కూడా. అంటే నేను డాక్టర్లను తప్పు పట్టట్లేదండి, మన కంగారు చూసి వాళ్ళు ఇచ్చేస్తారా అని భలే బాధ అనిపించిందండి. అందరూ ఒకలాగా ఉండరు కదా. అయితే ఇంటికి వచ్చాక నేనే వాడికి రోజు డెటాల్తో క్లీన్ చేసి యాంటీబయాటిక్ ఇంజక్షన్ ఇప్పించి, మన కుట్లు పౌడర్ లాంటిది ఉంటుంది కదండి, అది వేసి నేనే క్లీన్ చేసుకొని నేనే చేసుకునేదాన్నండి. అదండి జరిగింది. ఎలా అనిపించింది నా స్టోరీ? ఇది అంతేనండి. ఈలోపు ఇది కూడా అయిపోయింది, kakarakaya karam లేకపోతే పచ్చడి, అంతేనండి. తీసి చల్లారాక డబ్బాలో పెట్టేసుకోవడమే. రోజు రోజు ఏం వద్దులేండి, రోజు ఇడిచి రోజు రోజు వేడి చేసే వస్తువులు రోజు మనం తినకూడదు కదా. అలా డబ్బాలు ఎత్తి పెట్టుకోండి. ఫస్ట్ నోరు బాగున్నప్పుడు ఒక ముద్ద తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.